హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చితేనే. ఈరోజైతే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇక్కడైతే ఇడ్లీ చేసేసాను. ఇడ్లీ చేస్తే మాత్రం ఎంత ఏడుపు వస్తుందో పిల్లలకి. ఇడ్లీ ఒక్కరోజు 2 రోజులు అంతే, మూడో రోజు చేసామంటే అసలు ఎవరు తినరు, వేస్ట్గా చేసి పడేయడం తప్ప. ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం అలా అలా అడ్జస్ట్ అయితే తిన్నారనమాట. నాకు కూడా కొంచెం ఇడ్లీ అంటే అంత ఇష్టం ఉండదు, కాకపోతే ఎండాకాలం కాబట్టి ఆయిల్ ఫుడ్ కంటే కొంచెం తొందరగా డైజెషన్ అవుతుంది, ఈజీగా చేయడం కూడా ఈజీ అనమాట. అందుకనేసి ఇడ్లీ అయితే చేసేసాను. మీకే టిఫిన్ తప్పకుండా కామెంట్ చేయండి ఇష్టమైతే. వడ, పూరి, ఇడ్లీ, ఉప్మా అలాంటివి. నెక్స్ట్ ఇక్కడైతే కొత్త బండి తీసుకున్నాము. ఆల్రెడీ మీరు మా పల్లె వంట ఛానల్ చూసే ఉంటారు. మా బండి అయితే తీసేసాం అనమాట. కొంచెం హైట్ తక్కువగా ఉండడం వల్ల బాగా బ్యాక్ పెయిన్ వస్తుందంట మా వారికి, అందుకే కొంచెం అది తీసేసి కొంచెం హెవీగా ఉంది ఇది, దానికంటే కొంచెం హైట్ ఉందన్నమాట. బండి అయితే తీసుకున్నారు. దీని డీటెయిల్స్ అయితే నాకు అసలు ఏం తెలియదండి, జీరో. ఇంకొక వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా బండిని చూపించేసి క్లారిటీగా ప్రైస్ ఎంత పడింది, ఏ బండి అనేది మీకైతే ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. బండి చూపించుకుంటూ మా వారికి తెలుసు అనమాట, ఎంత ప్రైజు, ఏ మోడలు, ఎలా ఉంది, ఏంటి అని. నాకు అసలు ఆ కారు గురించి బండి గురించి అసలు అస్సలు తెలియదు నాకు. వెహికల్స్ విషయంలో అయితే అసలు నాలెడ్జే లేదనమాట. జస్ట్ ఆ రోజు తీసుకొచ్చారు కదా, తీసుకొస్తే చూస్తున్నారు పిల్లలు కిందికి వచ్చి. ఇది కూడా సేమ్ లాస్ట్ మనకి ఆల్రెడీ బండి ఉంది కదా మాకు వైట్ది, వైట్ కలరే సేమ్ అలాంటిదే, కాకపోతే కొంచెం పెద్దగా ఉంది, సీట్ కానీ హైట్ కానీ కొంచెం పెద్దగా ఉంది. ఇంక ఇక్కడైతే పెద్ద బండ్లు తీసుకోవాలనుకుంటే మనకి స్కూటీ కాకుండా పెద్ద బండి తీసుకుంటే ట్రాఫిక్లో కొంచెం కష్టం కాబట్టి హైదరాబాద్లో, అందుకే మళ్ళీ స్కూటీనే తీసుకున్నాము. అందులోనూ షూటింగ్కి ఏదైనా వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముందు లగేజ్ పెట్టుకోవడానికి ఉంటుంది కదా, కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అనేసి తీసుకున్నాం అనమాట. ఏదైనా మార్కెట్కి వెళ్ళినా, డీమార్ట్కి వెళ్ళినా సరే, లేదంటే పిల్లలకి ఏదైనా షూటింగ్ తీసుకెళ్ళినా దగ్గర దగ్గర అయితే కారు కాకుండా బండి మీద తీసుకెళ్ళాం అనుకోండి, బ్యాగ్ పెట్టుకోవడానికి ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. ఇంకా మెయిన్గా మనకి హైదరాబాద్ ట్రాఫిక్లో బాగుంటుంది అనమాట. ఇదైతేనే కొంచెం బెటరు. అందుకే మళ్ళీ స్కూటీనే తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి దానికంటే దీనికి కొంచెం ప్రైస్ ఎక్కువ. అందులోనూ మేమే సెకండ్ బండి తీసేసాం కదా పాత బండి, అదైతే 25కి అయితే పోయిందనమాట. ఇంకా అది నెట్ క్యాష్ ఇచ్చేసారు. క్యాష్ ఇచ్చేసి ఇంకా అది మళ్ళీ మిగిలింది పెట్టేసి ఇంకా ఈఎంఐ అయితే ఏం పెట్టలేదు, డైరెక్ట్గానే తీసుకున్నాము. ప్రతి చిన్నదానికి ఈఎంఐ పెట్టుకున్నాం అనుకోండి, ఈఎంఐ పెడితే ఏమవుతుందంటే ఇంకా వడ్డీ కట్టాల్సి వస్తుంది అనమాట. చిన్న చిన్న అమౌంట్కి కూడా వడ్డీ కట్టామనుకోండి, ఇంకా అది ఎన్ని నెలలు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది. అందుకనే మేము తీసేయలేదు. మా దీవెన్ బాబే ఫస్ట్ ఫస్ట్ కొత్త బండి వచ్చిన తర్వాత షూటింగ్కి అయితే వెళ్తున్నాడు. ఈరోజు ఇంకా లాస్ట్ డే అండి సీరియల్. దీవెన్ బాబు క్యారెక్టర్ అయితే అయిపోయిందనమాట. మ్యాక్సిమం సీరియల్ కూడా అయిపోయింది, క్లైమాక్స్కి వచ్చేసిందని అన్నారు. ఇంక ఈరోజు లాస్ట్ రోజు కదా.
అందుకే ఈరోజు తొందరగా కొంచెం లేట్గానే వెళ్ళారు. లాస్ట్ రోజు లేట్గా స్టార్ట్ చేసి లేట్గానే అయిపోయింది అనుకున్నారు, కానీ తొందరగానే వచ్చేసారు. 8, 8:30 కల్లా ఆ టైం కల్లా వచ్చేసారు అనమాట, రోజు కంటే తొందరగానే. కొంచెం లేట్గా లేచాడు కదా మా దీవెన్ బాబు ఫేస్ అలా ఉందన్నమాట. అప్పుడే లేచి బ్రష్ చేసుకొని టిఫిన్ చేసేసి స్నానం చేసేసి ఇంకా వెళ్ళిపోతున్నాడు. ఆల్రెడీ బ్యాగ్ సర్దే ఉంది కాబట్టి నైటే సర్ది పెట్టేస్తాను, ఈజీగా ఉంటుంది మర్చిపోకుండా అని. మా దీవెన్ బాబు అయితే ఇంక వెళ్ళిపోయిన తర్వాత మేము ఇంకా పనులు స్టార్ట్ చేసుకున్నాము. కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇదైతే చేసేసాను అనమాట. ఇడ్లీ చేసాను చెప్పాను కదా, ఇది మార్నింగ్ వ్లాగు. యాడ్ చేసేటప్పుడు కొంచెం మనకి అటు ఇటుగా ఏమవుతుందంటే కంటిన్యూ చేసామనుకోండి అంత ఏమంటే కొంచెం చిన్న చిన్న బిట్స్ ఉంటాయి, దాన్నే ముందే యాడ్ చేసుకోవాలి. వాయిస్ ఓవర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. పెద్ద పెద్దవి ఉన్నాయి అనుకోండి, దాని మధ్యలో ఎడిట్ చేయడానికి, కట్ చేయడానికి, మనం ట్రిమ్ చేసుకొని ఎక్కడెక్కడ కావాలి, ఇంత లెంతీగా అవసరం లేదనుకుంటే అలా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకే కొంచెం ఒక్కొక్కసారి ముందుది వెనకది, వెనకది ముందుకు వస్తుంది. చిన్న చిన్న బిట్లు మధ్యలో వేసామనుకోండి అంతా కొంచెం క్లమ్జీగా అయిపోతుంది అనమాట. అందుకే నేను ఎప్పుడైనా కొంచెం లెంతీగా ఉన్నది లాస్ట్లో యాడ్ చేస్తాను. కొంచెం చిన్న చిన్న బిట్స్ తీసినా మాత్రం అక్కడక్కడ వేస్తాను, స్టార్టింగ్లో వేయడానికి ట్రై చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు ఎడిటింగ్. మన దాంట్లో అయితే పెద్ద అట్లా అంత ఏమంటారు అంత అఫీషియల్గా అయితే ఏముండవు, నార్మల్గానే ఉంటుంది ఎడిటింగు. ఇడ్లీ పెట్టేశాను, ఒకసారి పెట్టేశాను అనమాట. నా దగ్గర ఉన్న ఇడ్లీ పాత్ర వచ్చేసి కుక్కరు మా అమ్మకి ఇచ్చేసాను. ఇంకా మా అమ్మ దగ్గర ఉన్నది ఓల్డ్ మోడలే కానీ ఒకేసారి వస్తుంది. దీంట్లో ఒక 5 ప్లేట్స్ ఉంటాయి, 20 వస్తాయి అన్నమాట ఇడ్లీ. చూడండి ఒక్కొక్కటిగా వేసుకుంటూ ప్లేట్లు కింద లూజ్ అయిపోయింది, మొన్ననే టైట్ చేశాను, మళ్ళీ గిన్నెలో వేసి అటు ఇటు అనేసరికి మళ్ళీ లూజ్ అయిపోయింది. ఈ ప్రాబ్లం ప్రతి కుక్కర్కి ఉంటుంది ఇలాంటి వాటిలల్లో. కాకపోతే అల్యూమినియం వాడొద్దు అంటున్నారు, స్టీల్ది కూడా తీసుకుందాం కొన్ని రోజులు అయిపోయిన తర్వాత. ఇది మొన్ననే కదా తెచ్చింది, ఒక 4 రోజులు వాడిన తర్వాత తీసుకుందాం. కాకపోతే అన్నిటికంటే కూడా దీంట్లోనే బాగా వస్తాయని నా ఉద్దేశం. మ్యాక్సిమం చాలా వరకు తగ్గించేసాము. నా దగ్గర ఉన్న అల్యూమినియం గిన్నెలన్నీ కూడా నేను పైన పడేసాను అనమాట మొన్న హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు. అక్కడే ప్యాక్ చేయించుకొని ఇంకా దాన్ని ఓపెన్ చేయొద్దని అట్టా మీద రాసుకొని వచ్చాను అనమాట. కార్డ్బోర్డ్ బాక్స్ పైన క్లోజింగ్ ఐటమ్స్ అన్ని రాసుకొని వచ్చేసి దాన్ని ఓపెన్ కూడా చేయలేదు. ఇంకా చాలా గ్లాస్ ఐటమ్స్ కానీ వాడని అల్యూమినియం కానీ చిన్న చిన్నవన్నీ వాడనివన్నీ కిచెన్ నిండా ఇరుకైపోతాయని చాలా వరకు తీసేసాను. రెగ్యులర్గా వాడేవి మాత్రమే కిచెన్లో ఉంచాను. స్టీల్ కూడా తీసుకుంటాను, విజిల్ వచ్చేది. కాకపోతే అది కూడా చాలామంది అంతా మాడిపోతుంది, స్మెల్ వస్తుంది, నల్లగా అయిపోయింది అడుగున అంటున్నారు. దేనికి ఉండే ప్రాబ్లమ్స్ దానికి ఉంటుంది. మనకి ఏది నచ్చితే ఏది కంఫర్ట్గా ఉంటే ఇంకా దాన్ని వాడుకోవడమే తప్పదు. ఫైనల్గా అయితే ఇడ్లీ అయిపోయింది. ఈ రోజు అయితే పూరి చేశాను అనమాట. ఈ వీడియో అయితే షూట్ చేయలేదు, లేట్ అయిపోయింది ఆల్రెడీ. పిల్లలు ఇంకా Deevena బాబు షూటింగ్ లేదుగా, లేట్గా లేచాడు. పూరి కావాలని నిన్న మొన్న అడుగుతుంటే షూటింగ్కి వెళ్తుంటే ఇక్కడ తినేసి వెళ్ళాడు కదా టిఫిన్. ఏదైనా కొంచెం చేస్తే తింటాడు కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళి తింటారనమాట. 8కి అట్లా వెళ్ళాలి కదా, టిఫిన్ టైం ఉంటుంది మనకి, అక్కడ టిఫిన్ పెడతారు కాబట్టి తినడు. ఒకవేళ ఆకలేస్తుందంటే వాడికి కొంచెం చేస్తాను. ఇంకా పూరి చేసేంత టైం ఉండదు, లేట్ అయిపోయింది నేను చేసి వాడు తినేసరికి, అందుకని చేశాను. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. గడపంతా పూజ చేసుకొని దీపం అయితే పెట్టేశాను అనమాట. మొత్తానికైతే నా పూజ కూడా అయిపోయింది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి deevena official ఛానల్ని. దీంట్లో ఇంకా రెగ్యులర్గా మనకి వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, చూడండి. ఆల్రెడీ చూసి ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. అలాగే కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ బిర్యానీ వచ్చేసి ఎగ్ బిర్యానీ అనమాట. సండే రోజు షూటింగ్కి వెళ్ళారని చెప్పాను కదా, సండే మండే ఇంట్లో లేరనేసి, సండే కదా మా deevena ఉంది పిల్లలు ఉన్నారనేసి ఎగ్ బిర్యానీ చేశాను.